హలో గాయ్స్, నమస్తే. Welcome back to Crazy Vijay YouTube channel. నేను ఈరోజు ఒక మంచి ఉపయోగపడే వీడియోతో మీ ముందరకైతే వచ్చేసాను. అదేంటనేది ఆల్రెడీ తమ్నైల్ చూసింటారు. ఒకవేళ చూడకుండా ఉంటే కంటిన్యూగా చూడండి, అర్థమవుతుంది మీకు. ఏంటంటే జియో వాళ్ళు మనకు వైఫై అయితే ఫ్రీగా ఇస్తున్నారు. అలాగే రౌటర్, దాంతోపాటుగా టూ మంత్స్ ఫ్రీ ట్రయల్ కూడా ఇస్తున్నారు. మీరు కేవలం ఒక్క రూపాయితో ఈ జియో వైఫైని అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ ఏంటి, హండ్రెడ్ పర్సెంట్ మన దగ్గర రావడానికి ఏం చేయాలి ఏంటనేది నేను వీడియోలో అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి, బాగా అర్థమవుతుంది. ఈ ఆఫర్ అయిపోకముందే క్లెయిమ్ అయితే చేసుకోండి, మళ్ళీ ఆఫర్ ఎండ్ అయిపోతుంది. ఓకే, ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇంకొక ముఖ్యమైన టిప్ ఇందులో ఉంది. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పాటించినారంటే ఇదైతే మీ దగ్గరకు వస్తుంది, లేదంటే రాదు. నేను కూడా ఫైవ్ టైమ్స్ అయితే ఆర్డర్ చేశాను, నాకు రాలేదు. ఇంకొకసారి నేను చేసిన తప్పు ఏంటనేది తెలుసుకున్నాను. ఆ తర్వాత అయితే నాకు వైఫై వచ్చేసింది. వీడియోలో కూడా నేను ప్రూఫ్ కూడా చూపిస్తాను. ఇంకా ఎలా ఆర్డర్ చేయాలి ఏంటనేది ప్రాసెస్ అయితే చూసేద్దాం పదండి.
ముందుగా ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మీరు జియో వైఫై ఆర్డర్ చేసిన తర్వాత జియో వాళ్ళు మీకు కాల్ చేసి మీ ఇంటి పైన నుంచి జియో టవర్ కనపడుతుందా అని అడుగుతారు. ఒకవేళ కనిపిస్తేనే మీకు ఈ వైఫైని అయితే పంపిస్తారు, లేదంటే రాదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకొని ఆర్డర్ చేయండి. నేను ఆర్డర్ చేసిన ఫైవ్ డేస్ తర్వాత అయితే నాకు వైఫై అయితే వచ్చింది. నాకు అన్ని రోజులు ఎందుకు టైం పట్టిందంటే మాది చిన్న టౌన్ కాబట్టి కొంచెం లేట్ అయింది. ఒకవేళ మీది టౌన్ అయినా సిటీ అయినా కొంచెం ముందుగానే రావచ్చు. వీళ్ళు వచ్చిన తర్వాత ముందుగా మిద్ది పైకి ఎక్కేసి మనకు పైన నుంచి టవర్ కనపడుతుందా లేదని చూసుకుంటారు. ఒకవేళ కనిపిస్తే వాళ్ళైతే కరెక్ట్గా సెట్ చేసుకొని ఫిట్ చేసేసి మళ్ళీ ఇంట్లోకి అయితే వెళ్ళిపోతారు. మీరు జియో వైఫై ఆర్డర్ పెట్టేసిన తర్వాత మీకు జియో నుంచి అయితే కాల్ చేస్తారు, మీరు ఇలా వైఫై ఆర్డర్ పెట్టారు కావాలా అని. అవును కావాలని చెప్పిన తర్వాత సరే ఓటీపీ చెప్పండి అంటారు. అప్పుడైతే మనం అసలు ఓటీపీ చెప్పకూడదు. ఓటీపీ అలా ఎందుకు చెప్పకూడదు అంటే వర్క్ అయిపోయిన తర్వాత మనం ఓటీపీ చెప్పాలి, ముందే అయితే చెప్పకూడదు. ఎందుకంటే ఒక నెంబర్ మీద ఒక్క కూపన్ మాత్రమే ఉంటుంది. ఒక్కసారి ఓటీపీ చెప్పిన తర్వాత ఆ కూపన్ క్లెయిమ్ అయిపోతుంది. వస్తాం వస్తాం అని చెప్పి వాళ్ళ తర్వాత ఇంకా రారు. అందుకనే వాళ్ళు వచ్చి ఫిట్ చేసిన తర్వాతనే ఓటీపీ చెప్తాను అని వాళ్ళతో చెప్పండి. అప్పుడు వాళ్ళు తప్పనిసరిగా వచ్చి ఫిట్ చేసేసి పోతారు. లేదంటే తర్వాత వాళ్ళు ఫిట్ చేయరు, ఆ ఆఫర్ని వాళ్ళే యూజ్ చేసుకొని ఇంకొకరికైతే ఫిట్ చేసేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఓటీపీ మాత్రం చెప్పొద్దండి. నేను కూడా వాళ్ళకు ముందుగానే ఓటీపీ చెప్పేసి ఫైవ్ టైమ్స్ అయితే ఆర్డర్ చేశాను. ఫైవ్ టైమ్స్ ఓటీపీ చెప్పినాను, ఏమో చూద్దాం అనేసి. ఫైవ్ టైమ్స్ కూడా నాకైతే అస్సలు రాలేదు. ఇంకొకసారి ఓటీపీ చెప్పకుండా ట్రై చేశాను, అప్పుడైతే వచ్చి ఫిట్ చేశారు. ఫిట్ చేసిన తర్వాత వాళ్ళు మిమ్మల్ని ఓటీపీ అయితే అడుగుతారు, అప్పుడైతే చెప్పండి. తర్వాత మన నెంబర్ నుంచి వాళ్ళకు వన్ రూపాయి అయితే పే చేయాలి, అది వేయండి. అది కాకుండా వాళ్ళు సర్వీస్ ఛార్జెస్ ఫైవ్ హండ్రెడ్ అయింది, సిక్స్ హండ్రెడ్ అయింది, థౌజండ్ అయింది అని అడుగుతారు మిమ్మల్ని.
ఒక్క రూపాయి కూడా ఆ తర్వాత ఇవ్వద్దండి. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ముందే ఓటీపీ మాత్రం చెప్పొద్దండి. తర్వాత సర్వీస్ ఛార్జెస్ అడుగుతారు. మీకు ఏమైనా ఇవ్వాలనిపిస్తే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇవ్వండి, అంతేగాని అంతకు మించి ఎక్కువ అయితే ఇవ్వద్దండి. ఇంకా ఎలా ఆర్డర్ చేయాలో చూద్దాము. మీకైతే రీఛార్జ్ ప్లాన్ అయితే త్రీ ఫిఫ్టీ అబవ్ ఉండాలి, అప్పుడే ఇది వర్క్ అవుతుంది. ఇప్పుడు ఎలా ఆర్డర్ చేయాలో స్టెప్ బై స్టెప్ నీట్గా అయితే చెప్తాను. ఇక్కడ పైన అయితే కనిపిస్తుంది చూడండి. మీ మొబైల్లో my Jio app open చేసి మీ జియో నెంబర్ అయితే లాగిన్ అవ్వండి. యాప్ ఓపెన్ చేయగానే మనకు కింద ఆరెంజ్ కలర్లో మనీ సింబల్ అయితే కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసి గెట్ జియో హోమ్ అని చూడండి, దాన్ని అయితే నొక్కండి. ఒకవేళ మీకు ఇలా ఆరెంజ్ కలర్లో కనిపించకపోతే ప్రొఫైల్ సింబల్ క్లిక్ చేసి పైకి అయితే స్క్రోల్ చేయండి. కొంచెం కిందికి రాగానే ఇక్కడైతే మనకు గెట్ జియో హోమ్ అని ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, మీ పిన్ కోడ్ కరెక్ట్గా ఇవ్వండి. మీ పిన్ కోడ్, అడ్రస్ అన్ని కరెక్ట్గా అయితే ఇక్కడ ఎంటర్ చేసేయండి. మీరు ఎక్కడికైతే ఫిట్ చేయించుకోవాలనుకుంటున్నారో ఆ అడ్రస్ని అయితే కరెక్ట్గా ఇక్కడ ఎంటర్ చేయండి, పిన్ కోడ్తో సహా. ఒకవేళ మీ ఇంటిపై నుంచి టవర్ కనిపించకపోతే అసలు ఆర్డర్ చేయకండి, ఆర్డర్ పెట్టుకునే టైం వేస్ట్ ఊరక. చూడండి, ఇక్కడ నేనైతే ఇంటి అడ్రస్తో సహా నీట్గా కరెక్ట్గా అయితే ఇచ్చాను. ఇక్కడ కన్ఫర్మ్ ఇంట్రెస్ట్ జీరో అయితే చూపిస్తుంది కదా, దాన్ని అయితే క్లిక్ చేయండి. చూడండి, రిక్వెస్ట్ అయితే రిసీవ్ చేసుకుంది. నా ఆర్డర్ అయితే కన్ఫర్మ్ అయిపోయినట్టే. ఇప్పుడు కింద డన్ అని చూపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసి కంప్లీట్ గా ఆర్డర్ అయితే అయిపోయినట్టే. ఇది పెద్ద కష్టమేం కాదు, చాలా సింపుల్ గా అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మనకు జియో వాళ్ళు అయితే టూ మంత్స్ అయితే ఫ్రీ ట్రయల్ అయితే ఇస్తున్నారు ఈ ఎయిర్ ఫైబర్ ని. మీకు కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ఒకవేళ నేను చేసిన ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే కంపల్సరీగా లైక్ అండ్ షేర్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆర్డర్ పెట్టే ముందు రెండు విషయాలు మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఒకటి వచ్చి ముఖ్యంగా అసలు ఓటీపీ మాత్రం చెప్పకండి. వాళ్ళు మీ ఇంటి దగ్గరకు వచ్చి మొత్తం ఫిట్ చేసేసిన తర్వాతనే ఓటీపీ చెప్పండి, ముందే మాత్రం అస్సలు చెప్పొద్దండి. ఇంకొక విషయం వచ్చేసి మీ ఇంటి పైన నుంచి టవర్ కనిపిస్తేనే ఈ ఎయిర్ ఫైబర్ని అయితే ఆర్డర్ పెట్టుకోండి. మాకు వచ్చిన తర్వాత దీన్ని అయితే మేము రెండు రోజులు అయితే యూజ్ చేసాము. వైఫై ఎలా ఉందంటే రివ్యూ చెప్తాను వినండి. వర్షం ఎక్కువగా వచ్చినప్పుడు, గాలులు ఎక్కువగా వీసినప్పుడు అయితే సిగ్నల్స్ అయితే సరిగ్గా రావు. ఒకవేళ మీకు వర్షం పడినప్పుడు కూడా సిగ్నల్ బాగా రావాలనుకుంటే మామూలు ఫైబర్ అయితే ఫిట్ చేయించుకోండి. మామూలు వైఫై ఉంటుంది కదా, వైర్ లాగుతారు కదా, దాన్ని అయితే ఫిట్ చేయించుకోండి, సిగ్నల్స్ అయితే బాగా వస్తాయి. అయినా ఇప్పుడు మనం డబ్బులు పెట్టి ఏం కొనలేదు కదా, ఒక రూపాయితో వచ్చే వైఫై కదా. ఒకసారి ట్రై చేయండి, టూ మంత్స్ వాడండి, నచ్చితే రీఛార్జ్ చేయించుకోండి, లేదంటే వద్దు పక్కన వేసేయండి అంతే. దీని ప్లాన్ వచ్చేసి మంత్లీ సెవెన్ డబల్ నైన్ ఉంటుందంట. మీకు నచ్చితే వేయించుకోండి, లేదంటే లేదు. నేనైతే బలవంతంగా అయితే ఏం చెప్పలేదు.